So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను. సో గైస్, సవకండి, బాగా సవక, వెరీ డెడ్ చీప్ టెలిఫోన్లు అండి. సో గల్ఫ్ దేశాల్లో చాలా తక్కువ ప్రైస్కి టెలిఫోన్లు అమ్ముతారు కొందరు మిత్రులు, కొందరు అంటే దేశం పేరు చెప్పకూడదు, కొన్ని వేరే దేశాల వాళ్ళు చాలా తక్కువ ప్రైస్కి టెలిఫోన్లు అమ్ముతారు. అది కూడా ఎవరైతే వర్కర్స్ ఉంటారో వాళ్ళు ప్రత్యేకంగా టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వస్తారు, రూములకు వస్తారు, బిల్డింగ్స్లోకి వస్తారు. సో క్యాంప్ కింద కూడా అమ్ముతుంటారు అనమాట. సో సౌదీలో అయితే ఇలాగా పక్కన చూడండి. సో ఈ వీడియోలో చూపించినట్టు ఒక జీప్లో తీసుకొచ్చి ఇంకా వేలం పాటలు అమ్మినట్టే సవక అనమాట. మరి ఏదో నా అన్వేషణ ఛానల్లో అంటాడు కదా, అన్వేషణ అంటాడు కదండి. సో సవక సవక అన్నట్టు సవక టెలిఫోన్లు అనమాట. సో కొన్నారా, ఆ 2 రోజులు 3 రోజులు ఎక్కువైతే నెల, ఆ తర్వాత ఇంక పని చేయవు, ఆ తర్వాత పోయి డబ్బులు పోయినట్టే, ఫోను పోయినట్టే. సో ఈ విధంగా కువైటు, బహ్రెయిన్, ఖత్తరు, సౌదీలో అయితే ఈ వీడియో సౌదీదే. సో సౌదీలో అయితే మన తెలుగు మిత్రులు చాలామంది కొన్నారు. కువైట్లో ఒకప్పుడు నేను కూడా కొన్నాను సవక టెలిఫోను, అది సవకలాగే ఉంది. సో ఈ విధంగా ఫోన్లు కొనుక్కుంటే బ్రాండెడ్ షాప్లో కొనుక్కోండి, కానీ కొందరు బయట తక్కువ రేటుకి, ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయలు ఉన్న టెలిఫోన్ మీకు 500కు వచ్చేస్తుంది, లేదా 300కు వచ్చేస్తుంది, చాలా డబ్బులు సేవ్ అయిపోతాయని చెప్పి సో లాలచ్ పడిపోయి ఇలాంటి ఫేక్ ఫోన్లు చాలామంది కొంటూ ఉంటారండి. సేమ్ ఒరిజినల్ లాగా ఉంటాయి, కానీ ఆ డిస్ప్లే కరెక్ట్గా తెలుసు, వాడేవాళ్ళు తెలిసిపోద్ది. కానీ కొన్ని కొన్ని కొందరు కనిపెట్టలేరు టెలిఫోన్ని, ఇది డూప్లికేట్ అని చెప్పి, ఆ విధంగా ఉంటుంది. సో ఫేక్ టెలిఫోన్లు కొనొద్దు. నెక్స్ట్ మీ యొక్క డేటాను లీక్ చేసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఫేక్ టెలిఫోన్ వల్ల మీ యొక్క డేటా కూడా లీక్ అవుతుంది, నెక్స్ట్ డబ్బులు కూడా పోతాయి. ఓకే గైస్, సావక టెలిఫోన్లు మాత్రం కొనొద్దు గల్ఫ్ దేశాల్లో. Okay, bye.